కేంద్ర ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణ పాటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కగారు ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులు ఎత్తివేయాలని వామపక్షాల నాయకులు కోరారు. జిల్లా కేంద్రంలో బస్టాండ్ వద్ద వామపక్షాలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణ పొంది పాటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కగారు ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులు ఎత్తివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లో ఐదవ షెడ్యూల్ పైసా చట్టం గ్రామ సభ తీర్మానం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ కూడలి బస్టాండ్ వద్ద కాంగ్రెస్, బీఆర్ఎస్ వామపక్షాలు, అఖిలపక్ష పార్టీలు మరియు పౌర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు.
ఇరవై ఆరు వేల మంది పోలీసు బలగాలు పెట్టి క్యాంపులు పెట్టి ఇవాళ ఒక నియంత పరిపాలన కొనసాగిస్తూ ఇవాళ మావోయిస్టులను ఇవాళ ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అదేవిధంగా నంబాల కేశవరావు కేంద్ర ప్రధాన కార్యదర్శిని కూడా హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ చేస్తా జరుగుతూ ఉంటే ఆ సందర్భంలో తీసుకొచ్చి వాళ్ళ నక్సలైట్ల పేరుతోటి వాళ్ళ వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తూ ఆదివాసీలను కూడా ఎన్కౌంటర్ చేసి చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వల్ల కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మేము ఇప్పటికే వాళ్ళు కూడా చెప్పారు మావోయిస్టులు, మేము కూడా ఆరు నెలల పాటు ఇవాళ కాల్పుల విరమణ చేస్తామని చెప్పినప్పటికీ కూడా మరి ఈ రాష్ట్ర ఈ కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు, ఈ కేంద్ర ప్రభుత్వం ఇంకా రోజు రోజు ఇంకెందుకు ఈ హత్యాకాండను కొనసాగిస్తుందని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీతో చర్చ జరపాలా? ఏదైతే వాళ్ళ మావోయిస్టులు అడవులను కాపాడుతున్నటువంటి అడవులను ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా అదాని అంబానీ బడా పెట్టుబడిదారులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. మరి ఇప్పటికైనా మోడీని ఖబర్దారు అడుగుతాం మేము, ఇప్పటికైనా మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకు అంగీకరించట్లేదు? ఎందుకు చర్చలు జరపట్లేదు? భారత పౌరుల మీద ప్రేమ లేదు, పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మీకు ప్రేమ ఉందా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇట్లాంటి భారతదేశంలో ఉండేటువంటి ప్రజల మీద, భారత పౌరుల మీద రాజ్యాంగానికి విరుద్ధంగా విచ్చలవిడిగా మీకు తోచిన విధంగా మీకెవరు శత్రువులు అనుకుంటే వాళ్ళను నిర్మూలించాలనేటువంటి పద్ధతిని విడనాడాలని సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు శాంతి చర్చలకు సిద్ధం కాకపోతే వీళ్ళని మొత్తం నిర్మూలన చేసి మార్క్సిజాన్ని, మావోయిజాన్ని, ఏదైతే సమసమాజం కావాలనేటువంటి సిద్ధాంతాన్ని నామరూపాలు లేకుండా చేస్తామనే కలలు కంటున్నటువంటి అమిత్ షాకు, మోడీకి చెప్తా ఉన్నాం.